అరే యశు, అరే యశు, ఏమైంది వీడు సప్పుడు చేస్తలేడు? యశు.
యశ్ ఎందుకే? వాడు వీడియో చేస్తున్నట్టు ఎందుకే?
ఏ మీద బియ్యం సంచి ఉంది, తీసుకురమ్మని చెప్తా.
బియ్యం సంచి కదండి, తీసుకొస్తే వాడెందుకు? మమ్మీ, డాడీ ఏంది అట్లా కుంటుకుంటా పోతుండు?
ఆ? ఇప్పుడే చూస్తున్నావారా నువ్వు? నెల రోజుల నుంచి బాధపడుతుండు డాడీ మోకాల నొప్పితోటి. నీకు బియ్యం సంచి తీసుకురమ్మని చెప్తే నువ్వు వినిపించుకోలేవు. డాడీ పోయి తీసుకొని వచ్చిండు.
మోకాళ్ళ నొప్ప? మరి ఎందుకు చెప్పలేదు మమ్మీ ఇన్ని రోజుల నుంచి?
ఏ డాడీ హాస్పిటల్ కంటే భయపడుతుండ్రు. హాస్పిటల్ పోతే ఆ టెస్ట్ అంటారు, ఈ టెస్ట్ అంటారు, ఆపరేషన్ అంటారు. అందుకే నీకు చెప్పకమని చెప్పిండ్రా.
డాడీ చెప్పకమంటే నువ్వెట్లా చెప్పకుంటూకున్నావు మమ్మీ? ఆపరేషన్ లేకుండా ఒక ఇంజక్షన్ తోటే తక్కువ ఒక హాస్పిటల్ తీసుకోపోతా, రేపు పొద్దుగాల పోదాం, సరేనా?
ఆ సరేరా, పోదాము.
ఆ,
హాయ్ ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్స్ తోటే మీ నొప్పిని నయం చేస్తారు. రీజన్ క్యూర్ వాళ్ళు మన నొప్పిని బాధని అర్థం చేసుకొని మన నొప్పికి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇస్తారు. ఇది largest pain management center in South India. ఇక్కడ చాలా మందికి ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్స్ తోటే క్యూర్ చేశారు. మనం వెళ్ళిన వెంటనే మన బాధని అర్థం చేసుకొని మనకు అన్ని టెస్టులు చేసినాకనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. డాడీకి అయితే పిఆర్పి ట్రీట్మెంట్ చేయించాము. మన బ్లడ్ నుంచి ప్లాస్మా తీసి మనకే ఇస్తారు. ట్రీట్మెంట్ చాలా సింపుల్ గా అయిపోతుంది. ఇలా వెళ్ళి అలా రావచ్చు, ఎటువంటి భయము లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అయిన తర్వాత మా డాడీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Regen Cure Pain Management Center, I S Southern X Roads, Hyderabad. Operation లేకుండా అన్ని రకాల నొప్పులకు అధునాతన ట్రీట్మెంట్. నడుము నొప్పి, వెన్ను నొప్పి, మోకాల నొప్పి, ఫ్రోజన్ షోల్డర్ మరియు అన్ని రకాల జాయింట్ పెయిన్ల నివారణకు నిలయం.